Hi friends, మొదటిసారి my hub channel videos వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. చాలామంది గ్రూప్ 1 గ్రూప్ 2 కొత్తగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు కలిగేటటువంటి డౌట్స్ ఏంటిదంటే, ఫస్ట్ గ్రూప్ 2 జాబ్ కొట్టాలి అంటే కోచింగ్ అవసరమా లేదా ఒక డౌటు. రెండో డౌట్ వచ్చేసి గ్రూప్ 2 ప్రిపేర్ అవుతూ గ్రూప్ 1 ప్రిపరేషన్ను ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఈ రెండు డౌట్స్ ఉంటాయండి. ఫస్ట్ గ్రూప్ 2 జాబ్ కొట్టాలి అంటే కోచింగ్ అవసరమా లేదా అనేది చూద్దాం. ఫస్ట్ కోచింగ్ తీసుకుంటే ఏమవుతుంది అనేది ఒకటి, కోచింగ్ తీసుకోకపోతే ఏమవుతుంది, ఈ రెండు స్టెప్స్ చెప్పుకుందాం. ఫస్ట్ కోచింగ్ తీసుకుంటే ఏమవుతుందంటే, మీకు ఏ ఇన్స్టిట్యూట్లో అయినా సరే కోచింగ్ మినిమము 5 మంత్స్ నుంచి 7 మంత్స్ వరకు ఉంటుంది, మ్యాక్సిమం 8 మంత్స్ వరకు ఉంటుంది అనుకోండి. అప్పుడు మీకు సిలబస్ ప్రకారము ఇంపార్టెన్స్ చెప్తారు, ఆయా విషయం పైన మీకు అవగాహన ఉంటుంది, ఏది చదవాలి ఏది చదవద్దు అన్న దానిపైన కోచింగ్ తీసుకుంటే తెలుస్తుంది అన్నమాట. ఒకవేళ మీరు సెల్ఫ్ ప్రిపరేషన్ కోచింగ్ తీసుకోకుండా మీరు ప్రిపేర్ అయితే ఏమవుతుందంటే, మొత్తం ఏది ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంటో తెలియదు మీకు, మొత్తం చదువుకుంటూ పోతారనమాట. దానివల్ల ఏమవుతుందంటే మీకు సమయం అనేది వృధా అవుతుంది. ఇక్కడ కోచింగ్ తీసుకుంటే సమయము మిగులుతుంది, ప్లస్ ఏం చదవాలి ఏం చదవద్దు అన్న దానిపైన తెలుస్తుంది. రెండో విషయం ఏంటిదంటే, ఇక్కడ కోచింగ్ తీసుకోకపోతే మీరు మొత్తం చదువుకుంటూ పోతారు. ఎక్కడ ఏం చదవాలి, ఏది ఇంపార్టెన్స్, ఎక్కువగా ఏది రివిజన్ చేయాలి అన్న దానిపైన మీకు తెలియదు. కాబట్టి ఏదో ఒకటి బుక్కులు తీసుకుంటారు, ఆ బుక్కులతో అట్లా కంటిన్యూ చేసుకుంటూ ఉంటారు. తీరా వచ్చేసి మనకు రిజల్ట్ వచ్చేసరికి తెలుస్తుంది అనమాట, మరి దీని విలువ ఏంటిది అనేసి. మరి కోచింగ్ పాత్ర అనేది ఒక కీలక రోల్ ప్లే చేస్తుంది అనమాట. దీనివల్ల అంటే మీకు ఒక వే మాత్రమే చూపిస్తుంది. ఖచ్చితంగా కోచింగ్ తీసుకుంటేనే ఉద్యోగాలు వస్తాయంటే అవాస్తవం. అది మీకు ఒక వే చూపిస్తుంది, ఇట్లా ప్రిపేర్ అయితే బాగుంటుంది, మరి ఇట్లాగే ప్రిపేర్ అవ్వాలి, ఇక్కడ ఎక్కువగా రివిజన్ చేయాలి, ఈ బుక్స్ చదువుకోవాలి ఇట్లా అనేసి మీకు చెప్తారనమాట. సో తర్వాత మీరు చెప్పిన తర్వాత హార్డ్ వర్క్ చేసేది మీరు. ఇక్కడ కూడా మీరు చేసేది హార్డ్ వర్క్ కూడా ఇక్కడే. ఎందుకంటే మీకు కోచింగ్ లేకుండా మీరు సెల్ఫ్ ప్రిపరేషన్ చేసినా కూడా మీకు ఎక్కడ చదవాలి ఎక్కడ చదవాలా వద్దు అన్న దానిపైన ఎట్లా తెలుస్తుందంటే, ప్రీవియస్ పేపర్స్ ఏదైతే ఉన్నాయో ఆ ప్రీవియస్ పేపర్స్ని తీసుకొని క్వశ్చన్ ప్యాటర్న్ ఎక్కడ అడుగుతున్నారు ఎక్కడ అనేసి చూసుకోవాలి. మొత్తం సిలబస్ను తీసుకొని ఎక్కడ అడుగుతున్నారు ఎక్కడ స్కిప్ చేయాలి అన్న దానిపైన మినిమం అవగాహన ఉంటే మీకు కోచింగ్ అవసరం లేదు. ఆ మినిమం అనుభవం లేకుండా కొత్తగా వచ్చేటటువంటి ఆ బ్యాక్గ్రౌండ్స్ వేరే ఉండి, వాళ్ళకు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉండి ఇప్పుడు ఇక్కడ జనరల్ స్టడీస్కి వస్తే ఏమవుతుందంటే వాళ్ళకి తెలియదు కాబట్టి ఈ పాలిటీ, హిస్టరీ, జాగ్రఫీ ఇవన్నీ దాదాపుగా 10 సబ్జెక్టులు ఉంటాయి. ఒకేసారి మీకు రుద్దినట్టు ఉంటుందన్నమాట 10 సబ్జెక్టులు. సో కాబట్టి కోచింగ్ తీసుకోవడము మంచిదే అండి. అలా అని కోచింగ్ తీసుకుంటేనే జాబ్ వస్తాయి అనేది అది అవాస్తవము. నెక్స్ట్ వచ్చేసి ఇంకో డౌట్ ఏంటిదంటే, గ్రూప్ 2 ప్రిపరేషన్ అవుతూ గ్రూప్ 1 ప్రిపరేషన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? ఇప్పుడు చూడండి, గ్రూప్ 2 గ్రూప్ 1 రెండు సిలబస్ ఒకటే అండి. సో గ్రూప్ 1 ప్రిపేర్ అయినా గ్రూప్ 2 ప్రిపేర్ అయినా సిలబస్ దాదాపుగా ఈక్వలే. ఇక్కడ గ్రూప్ 1 గ్రూప్ 2కు డిఫరెంట్ ఏంటిదంటే ఒకటి మెయిన్స్ రైటింగ్ ఒకటే, మెయిన్స్ ఒకటే డిఫరెంట్. అంటే ఇక్కడ డిస్క్రిప్టివ్లో ఉంటుంది మెయిన్స్, మీకు ఆబ్జెక్టివ్లో ఏంటిదంటే ప్రిలిమినరీ స్టేజ్ ఉంటుంది. సో గ్రూప్ 1 ప్రిలిమ్స్కి చదివినా గ్రూప్ 2 చదివినా రెండు ఈక్వలే. సో ఈ రెండింటికి మైనస్ ఏంటిదంటే ఇక్కడ వచ్చేసి మెయిన్స్. ఈ మెయిన్స్కు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏం చేయాలి అంటే కనీసం రోజుకు ఒక 2 అవర్స్ స్పెండ్ చేయండి. రోజుకు ఒక 2 అవర్స్ స్పెండ్ చేస్తూ మీకు మెయిన్స్ ఏదైతే ఆన్సర్ రైటింగ్స్ ఉన్నాయో దానికి సంబంధించినటువంటి బుక్స్ మార్కెట్లో దొరుకుతాయి. ఆ బుక్స్ తీసుకొని ప్రీవియస్ ఇయర్స్ బుక్స్ కంపేర్ చేసుకుంటూ ఎక్కడ ఎట్లా రాయాలి అన్న దానిపైన ఎన్ని వర్డ్స్తో రాయాలి అది అట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ రోజు మీరు మెయిన్స్ రైటింగ్ ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే వచ్చే గ్రూప్ 1కి మీకు ఒక నిష్ణాతులుగా తయారవుతారనమాట. ఇప్పటి నుంచి స్టార్ట్ చేసిన, కనీసం ఇప్పటి నుంచి స్టార్ట్ చేసిన 6 మంత్స్లో మీకు మెయిన్స్ రైటింగ్పై గ్రిప్ వస్తుంది. ఎడిటోరియల్స్ పేపర్స్ చదువుకోండి, Hindi papers, Eenadu papers editorials వస్తాయి కదా, ఆ ఎడిటోరియల్స్ను మొత్తం జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని వాళ్ళు ఎట్లా రాస్తున్నారు, ఆ పేపర్స్ సంబంధించినటువంటి ఆ పదాల వర్డ్స్ ఉంటాయి కదా, ఆ వర్డ్స్ను ఎట్లా రాస్తున్నారు అన్న దానిపైన ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఆ అబ్జర్వ్ చేసిన తర్వాత మీరు కూడా ట్రై చేయండి ఓన్గా రాయడానికి, ఏదో ఒక అంశం పైన ఓన్గా రాయడానికి ట్రై చేస్తే తర్వాత మీకు ఇంకా ఎక్స్పీరియన్స్ పెరుగుతుంది అనమాట. సో ఎప్పుడు కూడా ట్రై చేయకుండా జస్ట్ చూస్తూ ఉంటే ఏది రాదు, మీరు పెన్ను పెట్టి రాస్తేనే వస్తుంది. ఇంకోటి విషయం ఏంటిదంటే మనము ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రాంలో ఇచ్చేటప్పుడు ఈ యొక్క గ్రూప్ 1 సంబంధించినటువంటి మెయిన్స్ సంబంధించినటువంటి కూడా చెప్తాము అనమాట. ఇట్లా చేయొచ్చు అని గైడెన్స్ ఇస్తాము. అదేవిధంగా గ్రూప్ 2 మొత్తం సిలబస్ కంప్లీట్ చేస్తాం. గ్రూప్ 2 సంబంధించినటువంటి అండ్ గ్రూప్ 1 సంబంధించినటువంటి ప్రిలిమినరీ స్టేజ్ వరకు మొత్తం కంప్లీట్ చేస్తాం ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రాంలో. మీరు వినియోగించుకోండి, ఖచ్చితంగా మేము 100% న్యాయం చేస్తాం సార్. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.